రోజున సీఎం తెలియకుండా ఎక్కడికక్కడ స్టేట్ వైడ్ ఎకరం 15 లక్షలకు కొనటం, కోటి రూపాయలకి బిల్లు చేయించడం, ప్రభుత్వానికి అమ్మేశారు. ఎంత స్కామ్ అది! లక్షల కోట్లు ఫ్రాడ్ జరిగింది స్టేట్లో. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నాళ్ళు, నోరుగల వాళ్ళకి ఇల్లు ఉన్నోడికి 4 ఇళ్ళు, 4 స్థలాలు. ఈరోజు ఎమ్మెల్యే గారు చెప్పారు, ఎవరికి ఇళ్ల స్థలం లేకపోయినా మీరు అప్లికేషన్ పెట్టుకోండి, మీరు అర్జీ ఇవ్వండి, నేను ఇళ్ల స్థలం ఇప్పిస్తానని మాట ఇచ్చారు. అయితే ఎక్కువ చేయక్కర్లేదు సార్. అక్రమదారులకు ఇచ్చిన కనుక ఒక ఇల్లు ఉన్నవాళ్ళకి రెండో ఇల్లు ఇవ్వకుండా, ఒక స్థలం ఉన్నవాడికి రెండో స్థలం ఇవ్వకుండా, ఈ బినామీ పేర్లు, బినామీగా ఇచ్చిన తీసుకున్న వాళ్ళవి, లేకపోతే ఒక అర్హుడికే, ఒక ఆల్రెడీ ఇల్లు ఉన్నోడికే 7 స్థలాలు 6 స్థలాలు ఒక ఇంట్లో ఇచ్చిన ఇవన్నీ బయటికి తీస్తే అసలు ఇప్పుడు ఎవరైతే పేదవాళ్ళు, నిరుపేదలు, ఏ ఇన్ఫ్లుయెన్స్ లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఎమ్మెల్యే గారు అసలు వేరే స్థలాలు ఇచ్చే అక్కర్లా, దీంట్లో బూత్ బయటికి తీస్తే చాలు, బోర్డు స్థలాలు ఖాళీ అవుతాయి.